పెదవేగి మండలం నడిపల్లి కొత్తూరు కాలనీలో శనివారం వివిధ దశల్లో ఉన్న గృహాలను స్వయంగా పరిశీలించి లబ్ధిదారులతో మాట్లాడి వారి సమస్యలను జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వ సాయంతో పాటు డ్వాక్రా సంఘాల్లో ఉంటే మరో 35,000 సాయం తీసుకుని పూర్తి చేసుకోవాలి కదా అని, ఎస్సీ ఎస్టీ బీసీ అయితే అదనంగా 50,000 సాయం కూడా అందజేశాం కదా అని జిల్లా కలెక్టర్ తెలిపారు. చిన్న చిన్న పనులు పెండింగ్ ఉన్నవి కూడా ఇల్లు పూర్తి చేసుకోలేకపోతే ఎలా అని కలెక్టర్ ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ గ్రామంలో 169 మంజూరు కాగా 79 మంది ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసుకోవడం జరిగిందన్నారు. అయితే మిగతా 90 ఇళ్ల నిర్మాణాలు వివిధ దశల్లో ఉన్నాయని ఈ రోజు ఇళ్లను పరిశీలించి లబ్ధిదారులకున్న ఇబ్బందులను తెలుసుకుని ఈ నెల చివరి నాటికి వాటిని పూర్తి చేయాలని అవగాహన కల్పించామన్నారు. ప్రతి లబ్ధిదారులతో మాట్లాడి ఎప్పటిలోగా పూర్తి చేసుకుంటారో ఒక కాగితం మీద వ్రాసిమ్మన్నామని, దీనివల్ల వారికి బాధ్యతతో పాటు మన ఇల్లు మన గౌరవంతో పూర్తి చేసుకుంటారనే ఆలోచనతో ఈరోజు జిల్లా వ్యాప్తంగా 31 మెగా హౌసింగ్ డే అవగాహన సదస్సులు ఏర్పాటు చేశామని, మిగిలిన 1695 గృహ నిర్మాణాలు పూర్తి చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా గృహ నిర్మాణ శాఖ పీడీ జి సత్యనారాయణ, జిల్లా ఆర్డబ్ల్యూఎస్ ఎస్సీ జి త్రినాథ్ బాబు, జిల్లా పంచాయతీ అధికారి K Anuradha, tahsildar SD Bhramaramba, MPDO K Ravikumar, DE T Vivekanandarao, AE K Udayakiran Chowdary, engineering అసిస్టెంట్లు, మండల ఇన్ఛార్జీలు, గృహ నిర్మాణ శాఖ ఉద్యోగులు, లబ్ధిదారులు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మొక్కలు నాటడానికి ఊర్లో లొకేషన్ లేదు, మీ సందులో పెట్టారా? అట్లా ఏమి కాదు, వీళ్ళకి చెప్పకుండా బ్యాంక్ వాళ్ళు తీసుకోవడానికి పట్టుకోవడానికి లేవు. మీరెవరు?
తెలియట్లేదు మేడం, ఆ అకౌంట్లో
అకౌంట్ ఏదైతే వాటిలో మళ్ళీ తీసుకున్నారు కదా, మీకు తెలియట్లేదు.
ఎన్ని రోజులు?
అవుట్ సైడ్ చేసి చేయండి, పెయింట్ వేసుకోండి చాలు. లోన్ చేసుకుని పర్లేదు. లోన్ డోర్ పెద్ద డోర్.
ఎప్పుడు చేస్తారు? ఇంకొక బిల్లు పడాలా? గ్రామీణ అది? ఇల్లు ఇచ్చారా? ఎవరు కట్టుకున్న వాళ్ళు ఎవరు ఇందులో? పూర్తిగా కట్టేశారా? కట్టుకున్న వాళ్ళు ఎంతమంది? ఎవరు కట్టుకోలే? అయితే ఫౌండేషన్ వేసి మేము మళ్ళీ వెనక్కి తీసుకుంటున్నాము. ఇంకా మీకు మీరు ఇల్లు కట్టుకోవాలా? ఎవరి కోసం ఇల్లు కట్టుకున్నారు? మీ అందరికి ఇల్లు కావాల్సిన ఉండవాలా? మీ అందరూ అందరికీ మీకు ఎవరికి ఇల్లు లేదు కదా, మరి కట్టుకుంటే వస్తారా? ఎవరికైనా అమ్మడానికి కోసం కట్టుకుంటున్నారా? సో ఇప్పుడు మా కోసం మీరు ఏమి ఇల్లు కట్టుకోవాలా? మీకు ఇల్లు లేదు కాబట్టి మీ అందరిని గుర్తించి మీకు ఇల్లు ఇస్తామని చెప్పేసి ఇచ్చాము. ఇచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది మీకు చోటు చూపించు?
వెనక్కి ఎదరకురా, ఫోటో కాదమ్మా, నువ్వు పడిపోతావని చెప్తున్నా.
ఏమంటున్నారు వీళ్ళు మాట్లాడితే?
ఈ సంవత్సరం నేను అట్లానే ఉంటామంటే మీకు ఆర్థిక సహాయం ఎందుకు ఇస్తున్నాము, మీకు ఇల్లు ఎందుకు ఇస్తున్నాము, మళ్ళీ ఎవరికో రెంట్ ఇస్తున్నాడు కదా, ఆ డబ్బంతా సేవ్ అయిపోతుంది కదా, దాంట్లో మీరు ఎవరికైనా అప్పు తీసుకుంటే కూడా ఈఎంఐ కట్టుకోవచ్చు కదా. అర్థమవుతున్నాయా? ఇందులో మన జిల్లాలో మనం కట్టవలసిన ఇంకా టార్గెట్స్ ఉన్నాయి కాబట్టి ఒక 1750 హౌసెస్ దాకా మనకి టార్గెట్ ఉన్నాయి. సో ఫస్ట్ రూఫ్ లెవెల్లో, ఆర్సీ లెవెల్లో ఉన్నదంతా కంప్లీషన్ తీసుకురావాలని చెప్పేసి ఒక 1 మంత్ డ్రైవ్ పెట్టి ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు నడింపల్లి వైఎస్ఆర్ కాలనీ కొత్తూరుకి రావడం జరిగింది. సో ఇందులో 169 కాలనీలో ఇల్లు ఇచ్చి ఉంటే అందులో 63 నాన్ స్టార్టెడ్ ఉన్నాయి. ఆర్ లెవెల్, ఆర్సీ లెవెల్లోనే ఒక 9, 10, 15 ఉన్నాయి. కాబట్టి ప్రాబ్లం ఏంటి తెలుసుకోవడం, ఎప్పుడు కడతారు, దానికి ఎలాంటి సపోర్ట్ కావాలి గవర్నమెంట్ సైడ్ నుంచి తెలుసుకోవడానికి వచ్చాము. సో అందరినీ మోటివేట్ చేసాము. ఇంకా 2 మంత్స్లోనే 3 మంత్స్ లోపల కట్టేస్తామని చెప్పేసి అందరూ ప్రామిస్ కూడా ఇవ్వడం జరిగింది. సో హౌసింగ్ అవేర్నెస్ డే ఈరోజు జిల్లా అంతా హౌసింగ్ డే సెలబ్రేట్ చేస్తున్నాము. అన్ని చోట్ల బెనిఫిషియరీ.